virat kohli లండన్లో ఇల్లు కొన్నాడని సమాచారం. కాస్త ఖాళీ సమయం దొరికినా లండన్కు వెళుతుంటాడు. క్రికెట్కు వీడ్కోలు పలికిన తర్వాత మైదానానికి దూరంగా ఉంటానని, ఎవరినీ చూడనంటూ కోహ్లీ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. దీంతో రిటైర్మెంట్ తర్వాత లండన్ ఉంటారని నెటిజన్లు అంటున్నారు. తాజాగా లండన్ వీధుల్లో కోహ్లీ సాధారణ వ్యక్తిలా తిరుగుతున్న పిక్స్ వైరల్ అవుతున్నాయి. రోడ్డు దాటుతున్న దృశ్యాలు, రైల్వే స్టేషన్లో తిరుగుతున్న వీడియోలను నెటిజన్లు పోస్ట్ చేస్తున్నారు. virat kohli బ్రిటిష్ పౌరసత్వం పొంది చాలా రోజులైందంటూ కొందరు వాదిస్తున్నారు. అయితే ఈ విషయంపై ఎలాంటి అధికారిక సమాచారం లేదు. బ్రిటన్ పౌరసత్వం ఉంటే భారత్ తరపున ఆడటం సాధ్యమవుతుందా అని చర్చించుకుంటున్నారు. ఐసీసీ రూల్స్ ప్రకారం జాతీయ జట్టు తరపున ఆడాలంటే ఖచ్చితంగా ఆ దేశ పౌరసత్వం ఉండాలి, లేదా ఆ దేశంలో పుట్టి ఉండాలి. అలా కాకుంటే సంబంధిత దేశానికి పాస్పోర్టు ఉండాలి. మన దేశ పౌరసత్వ చట్టాల ప్రకారం ఒక వ్యక్తి రెండు లేదా అంతకంటే ఎక్కువ దేశాల పౌరసత్వాన్ని కలిగి ఉండవచ్చు. భారతీయ సంతతికి చెందిన వారైతే ఓవర్సీస్ ఇండియన్ కార్డును పొందవచ్చు. ఈ కార్డుతో మీరు మన దేశంలో స్వేచ్ఛగా జీవించవచ్చు. కోహ్లీ లండన్లో స్థిరపడితే ఓసీఐ కార్డు తీసుకోవాల్సి ఉంటుంది. చాలా మంది క్రికెటర్లు ఇతర దేశాల పౌరసత్వం తీసుకొని ఆ దేశ జాతీయ జట్టు తరపున ఆడారు. ఐర్లాండ్ నుంచి అయాన్ మోర్గాన్ ఇంగ్లాండ్ తరపున ఆడగా, దక్షిణాఫ్రికా నుంచి కెవిన్ పీటర్సన్ ఇంగ్లాండ్కు ఆడాడు. ఇలాంటి ఆటగాళ్లు చాలా మందే ఉన్నారు.